రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉగాది రోజున ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన సన్నబియ్యం పథకం పంపిణీలో భాగంగా మంగళవారం రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండ జిల్లా కనగల్ మండలం జి ఎడవల్లి గ్రామంలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అంతేకాక గ్రామంలో 4,63,00,000 రూపాయల వ్యయంతో చేపట్టనున్న వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి మాట్లాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉగాది రోజున ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన సన్న బియ్యం పథకం పంపిణీలో భాగంగా మంగళవారం రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండ జిల్లా కనగల్ మండలం జి ఎడవల్లి గ్రామంలో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అంతేకాక గ్రామంలో 4,63,00,000 రూపాయల వ్యయంతో చేపట్టనున్న వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ పేదలు సైతం పెద్దల మాదిరిగానే సన్నబియ్యం తినాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం సన్నబియ్యం పథకాన్ని తీసుకువచ్చిందని తెలిపారు. గత ప్రభుత్వం 10 ఏళ్లలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదని, తమ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులకు 20 లక్షల మందిని రేషన్ కార్డులలో పేర్లు చేర్పించడం జరిగిందన్నారు. 3,10,00,000 మందికి సన్న బియ్యాన్ని ఇవ్వనున్నామని తెలిపారు. 5 లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు ఇవ్వనున్నామని చెప్పారు. కనగల్ మండలంలో 20 ఏండ్ల కింద ఒక్కొక్కటి 1,00,000 రూపాయలతో తాను 500 ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చామని, ఇప్పుడు మళ్ళీ 5 లక్షలతో ఇల్లు కట్టిస్తామని చెప్పారు. ఉచిత బస్సు, రైతు బీమా, రైతు భరోసా, ఎల్పిజి కనెక్షన్లను తమ ప్రభుత్వం ఇవ్వడం జరిగిందన్నారు. ఉచిత బస్సు సౌకర్యం కోసం ఇప్పటి వరకు 4,000 కోట్లు ఖర్చు చేశామని తెలిపారు. గత ప్రభుత్వం దక్షిణ telangana ను ఎండబెట్టి ఆంధ్రాకు నీళ్లు తీసుకెళ్లిందని, ఎస్ఎల్బీసీని పట్టించుకోలేదని, తాము అధికారంలోకి వచ్చిన తర్వాత 4,518 కోట్ల బడ్జెట్లో కేటాయించామని, ఎస్ఎల్బీసీ టన్నెల్ మిషన్ చెడిపోతే అమెరికా నుండి తెప్పించి బాగు చేపించి పనులు మొదలుపెట్టినప్పటికీ దురదృష్టవశాత్తు అటువైపు నుండి టన్నెల్ కూలిపోవడం వల్ల పనులు ఆగిపోయాయని, సంవత్సరంలోగా టన్నెల్ పూర్తి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Ila Tripathi, Nalgonda RDO Y Ashok Reddy, incharge DSO Harish, DRDO Shekar Reddy, marketing AD Chayadevi, DCO Patyanayak, Panchayati Raj EE Giridhar తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈసారి పేదవాళ్ళు కూడా పెద్దవాళ్ళలాగా, డబ్బున్న వాళ్ళలాగా దొడ్డు బియ్యం తినకుండా సన్న బియ్యంతోనే అన్నం తినాలని మన ప్రజా ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో అందరికీ కూడా ఈ నెలకెళ్ళి మీ కార్డు మీద సన్న బియ్యం వేయడానికి మననే గౌరవ ముఖ్యమంత్రి గారు హుజూర్ నగర్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం నిజంగా ఎంతో సంతోషకరమైన విషయం. మీరు మొన్నటి వరకు రేషన్ షాప్లో బియ్యం తెచ్చుకొని మీరు వండుకొని తిన్నారా? నిజంగా చెప్పాలి, మీరు తిన్నారా? సగం మంది డీలర్లకు అమ్ముకున్నారా?
చెప్తలేరు ఎవరు విన్నరా? అందరు అమ్ముకున్న డీలర్కే ఇచ్చింది 6-7 రూపాయలకు. ఇప్పుడు ఇచ్చే అవసరం లేదు డీలర్లకు. ఆ డీలర్ ఏం చేస్తాడు, 10 రూపాయలకు రైస్ మిల్లుకి అమ్ముకుంటాడు. ఆయన పాలిష్ చేసి 30-40 రూపాయలకు బయట అమ్ముకుంటాడు. ఈ బాధలతో పాటు పేదవాళ్ళు కూడా telangana వచ్చినాక ధనిక రాష్ట్రం మన రాష్ట్రంలో పేదోళ్ళు కూడా పెద్దోళ్ళలాగా ఎందుకు ఉండకూడదని ఒక నిర్ణయం తీసుకున్నాం. ముఖ్యమంత్రిగా మంత్రులుగా మేమందరం దాన్ని అలా నల్గొండ కాన్స్టిట్యున్సీని, ఇక్కడ నల్గొండ జిల్లాని ఇక్కడ మనం జిఎడవల్లి కనగల్ మండలంలో ప్రారంభించుకుంటున్న సందర్భంగా మీ అందరికి కూడా మంచి జరగాలని ఈరోజు మనం మొన్నటి వరకు 10 ఏళ్ళ చూసింది మీరు ఒక రేషన్ కార్డు అయినా వచ్చిందా మీకు? ఒక కొత్త రేషన్ కార్డు అయినా పుట్టినోళ్ళ పేర్లు ఎక్కించిందా రేషన్ కార్డులా? ఎక్కేయలేదు. చనిపోయిన పేర్లు తీసేసిండ్రా? కానీ మనం మొన్ననే 20 లక్షల మంది కొత్త పేర్లు నమోదు చేసిన telangana మొత్తంగా 2,80,00,000 మంది నుంచి ఇవాళ 3,10,00,000. ఈ రోజు మనం telangana తెచ్చుకున్నది సోనియా గాంధీ telangana ఇచ్చింది. ఎంతో మంది పిల్లలు చచ్చిపోతుంటే మన డబ్బులు మన నీళ్లు అన్ని ఆంధ్రాకు పోతున్నాయని చెప్పి ఈరోజు telangana తెచ్చుకున్నాం. కానీ చివరికి ఏం జరిగింది? 2000 కోట్లతో ఆ రోజు సొరంగం నేను స్టార్ట్ చేయించిన. మీరందరూ కూడా రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు నా ఎంబడి దేవరకొండకు వచ్చిండ్రు, అక్కడ శంకుస్థాపన చేయించిన. అది 10 ఏళ్ళకెళ్ళి మనం 33 కిలోమీటర్లు చేస్తే ఆయన 10 కిలోమీటర్లు చేయలే. అది చేస్తే ఇవాళ 2 పంటలకి భారతం అంతా కూడా నీళ్ళు వచ్చేది. కానీ ఈసారి ఎంత నీళ్ళకి ఇబ్బంది అయింది మాకు. అయినా కష్టపడి ఎప్పటికప్పుడు నేను కలెక్టర్ గారికి చెప్తే, కలెక్టర్ గారు ఇరిగేషన్ అధికారులకు చెప్తే వాళ్ళు ఎక్కడ పొలాలు ఎండిపోకుండా నీళ్ళు ఇవ్వడం జరిగింది. అదే సొరంగం పూర్తయింది. ఇవాళ 2 పంటలకు సాగర్ కాలువ కింద వచ్చినట్టు వచ్చేది. కానీ 10 ఏళ్ళు మన దృష్టి పెట్టాలి. అందుకని మన ఎన్నికల్లో సరిపోని బుద్ధి చెప్పి నల్గొండ జిల్లాలో ఒక్కటే ఒక సీట్ వచ్చింది తప్ప మొత్తం congress గెలిచారు. మొత్తం మన దక్షిణ telangana పూర్తిగా ఎండబెట్టి ఆంధ్రాకు నీళ్లు తీసుకోబోతుంటే జగన్మోహన్ రెడ్డి గారితో ఫ్రెండ్షిప్ చేసింది తప్ప ఆ నీళ్లు ఆపలే. అందుకే.
ఇప్పుడు నేను మీ అందరికీ ఒక అడుగు వెనక తీసుకుపోతా. ఎక్కడికి? ధాన్యం కొనుగోలు కేంద్రానికి. మీ దగ్గర ఉన్నవే 26 ధాన్యం కొనుగోలు కేంద్రం ఐకేపీ మహిళా సంఘాల ఆధారంలో. అందులో ఒకటే కేంద్రంలో సన్న బియ్యం తీసుకువస్తున్నారు రైతులు. ఏ పక్షి అయినా ఒక రెక్కతో ఎగరలేదు. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క వసతి గృహాలకి, ప్రతి ఒక్క మిడ్ డే మీల్ స్కూల్కి సన్న బియ్యం ఇవ్వాలంటే రైతులు అకౌంట్ అయ్యాలి. సో మహిళలతో నా పర్సనల్ రిక్వెస్ట్, మీరు దయచేసి సన్న బియ్యం మీద కొంచెం దృష్టి.